అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో మొదలు పెడుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అండి. దీని గురించి నేను మీకు చెప్పాలని చెప్పేసి అయితే చాలా రోజుల నుంచి అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఓర్పుకి సంబంధించింది. మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంత ఓర్పు వహించారో దాని గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్పాలి అని అయితే అనుకున్నాను. ఇప్పుడు నేను మీకు తాయుఫ్లో జరిగిన మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సంబంధించిన ఒక సంఘటన గురించి చెప్తానండి. అది చెప్పిన తర్వాత అసలు నేను ఈ సంఘటన మీకు ఎందుకు చెప్తున్నాను, ఈ సంఘటన ద్వారా ఇప్పుడు మనం ఏం నేర్చుకోవాలి అన్నది లాస్ట్లో చెప్తాను. తాయుఫ్ అన్నది మక్కా నుంచి అరవై మైళ్ళ దూరంలో ఉన్న పట్టణం అండి. ఈ పట్టణానికి మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు హజ్రత్ జైద్ బిన్ హారిస్ రజిల్లాహు అన్హు వారితో పాటు కలిసి వెళ్ళారు. ఆయన వెళ్తూ వెళ్తూ మార్గం మధ్యలో ఏ తెగవారు కలిసినా కూడా వాళ్ళకి ఇస్లాం గురించి చెప్పడం ప్రారంభిస్తూ వచ్చారు. అలాగా ఆయన సాఖిఫ్ తెగకు చెందిన ముగ్గురు సర్దార్ల వద్దకు వెళ్ళారు తాయిఫ్కి చేరిన తర్వాత. అయితే ఆ ముగ్గురు సర్దార్లు కూడా అన్నా తమ్ముళ్లే. వాళ్ళ పేర్లు ఏంటంటే అబ్దే ఆలైల్, మాసూద్ మరియు హబీబ్లు. అయితే వారి తండ్రి పేరు అమ్రు బిన్ ఉమేర్ సఖఫీ. అయితే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వాళ్ళ దగ్గర కూర్చొని విధులై ఇస్లాంని అందుకోమని పిలుపునిచ్చారు. అయితే వాళ్ళలో ఒకతను ఏం చెప్పాడు, అల్లాహ్ నిన్ను దైవ ప్రవక్తగా చేస్తే కాబా గృహం పరదాన్ని చించేయనా అని మజాక్ జోక్గా చెప్పాడు. ఇంకొకతను ఏం చెప్పాడు, అల్లాహకు నీవు తప్ప మరెవరు దొరకలేదా, పరిహాసాలు ఆడడం స్టార్ట్ చేశారు వీళ్ళు. ఇంకో మూడో అతను ఏం చేశాడు, నీతో అసలు నేను మాట్లాడను, నీవు నిజంగా అల్లాహ్ ప్రవక్తవైతే నీ మాటను రద్దు చేయడం నాకు బహు ప్రమాదకరమైన విషయం అవుతుంది, నీవే అల్లాహ్పై అపవాదు వేస్తున్నట్లయితే నీతో మాట్లాడే అవసరం ఏమిటి అని పలికాడు. ఇంకా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అక్కడే తాయుఫ్లో ఆయన పది రోజులు ఉన్నారు. పది రోజులు ఏ సర్దార్ దగ్గరికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు ఏంటంటే నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అనడమే మొదలు పెట్టారు. అలా మొదలు పెట్టడమే కాకుండా ఈ ముగ్గురు సర్దార్లు ఏం చేశారంటే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వెళ్తుంటే రౌడీ ముకల్ని ఆయన పైన ఉసిగొలిపారు. అయితే వాళ్ళు ఏం చేశారు, ఈ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో దుర్భషలాడుతూ చప్పట్లు చరుస్తూ గోల చేస్తూ ఆయన వెంటపడ్డారు. క్షణాల్లో ఒక పెద్ద గుంపు తయారైంది. ఈ గుంపు ఆయన వెళ్లే మార్గానికి ఇరువైపులా వరుసగట్టి నిలబడింది. తిట్లు దుర్భాషలకు తోడు ఆయనపై రాళ్ళు కూడా విసరనారంభించింది. రాళ్ళు విసరడం వల్ల అయిన గాయాలు కారణంగా కారే రక్తం ఆయన పాదరక్షాల్లోకి చేరి కట్ గడ్డ కట్టనారంభించింది. ఇటు ఆయన వెంట ఉన్న జైద్ బిన్ హారిస్ రజిల్లాహ్ అన్హు వారు డాలుగా నిలబడి ఆ రాళ్ళు తగలకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు. ఈ రాళ్ల దెబ్బలకు ఆయన తలపై గాయాలయ్యాయి. రౌడీ ముఖాల ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను హింసిస్తూనే ఉన్నారు. చివరకు ఆయన రాబియా కుమారులైన ఉద్బా మరియు షైబా తోటలోకి వెళ్ళి తలదాచుకోవాల్సి వచ్చింది.
అయితే ఆ తోట తాయుఫ్ నుంచి మూడు మైళ్ళ దూరంలో ఉంది. సో ఆ తోటలోకి వెళ్ళి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తలదాచుకోవడం చూసిన తర్వాత ఈ రౌడీ ముఖ వెనుతిరిగి వెళ్ళిపోయింది. ఆయన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అక్కడ కొంతసేపు సేద తీర్చిన తర్వాత ఆయన అక్కడ ఒక దువా చేశారండి. ఆ దువాయే దువాయే ముస్తాజ్ ఇఫీన్ అంటారు. ఆ దువా మొత్తం సారాంశం ఏముందంటే, ఓ ప్రభు, నేను నీ ముందు నా చేతకానితనాన్ని, నా బలహీనతను, ప్రజలు నా ఎడల ప్రవర్తించిన అగౌరవాన్ని గురించి విన్నవించుకుంటున్నాను. ఓ కరుణామయ, నీవు బలహీనుల పోష పోషకుడువు, నా పోషకుడువు నీవే. నీవు నన్ను ఎవరికి అప్పచెపుతున్నావు? నా ఎడల దురుసుగా ప్రవర్తించేవారికా? నా వ్యవహారాన్ని తన చేతిలో తీసుకొని నాపై అధికారాన్ని చెలాయించే నా శత్రువుకా? ఒకవేళ నాపై నీకు కోపం లేకపోతే అంతే చాలు. కానీ నీ శాంతం మాత్రం నా కోసం ఎంతో విశాలమైనది. నీవు నాపై నీ శిక్షను, నీ క్రోధాన్ని అవతరింపజేయడానికి ముందే ఇహపరలోకాల సాఫల్యం లభించే చీకట్లను వెలుగుకు విరజిమ్మే నీ ముఖజ్యోతిని శరణు వేడుకుంటున్నాను. నీవు ప్రసన్నుడివి అయినంత వరకు నీ సంతుష్టిని కోరుకుంటున్నాను. నీవు తప్ప మరే శక్తి గాని బలం గాని ఎవరికీ లేదు. అయితే ఈ సంఘటన గురించి మనకు సహీ బుఖారీ హదీస్లో కూడా ఉందండి. ఆయిషా రజియల్లాహు అన్హా వారు ఉల్లేఖిస్తున్నారు. ఆమె ఓ రోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో ఉహుద్ యుద్ధం జరిగిన రోజు కంటే కఠినమైన రోజు ఏదైనా మీరు చూశారా అని అడగక మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, అవును, నీ జాతి కారణంగా నేను అనుభవించిన కష్టాల్లోకెల్లా అతి కష్టమైన పరిస్థితి ఒకటి ఉంది. అది నేను అబ్దే అలైల్ బిన్ అబ్దే కలాల్ కుమారుని వద్దకు వెళ్ళి దైవ సందేశాన్ని ఇచ్చాను. కానీ అతను నా మాటను విన్న విననప్పుడు మనస్తాపంతో బయలుదేరాను. ఇబ్నె సఅలీబ్కు చేరిన తరువాతే నాకు కొంత ఊరట కలిగింది. అక్కడ నేను తలపైకెత్తి చూద్దును కదా, నల్లటి మబ్బు తునక ఒకటి నాకు నీడనిస్తుంది. నీకు నిశ్చింతంగా చూస్తే అందు జిబ్రాహీం అలైహి వసల్లం వారు ఉన్నారు. ఆయన నన్ను పిలిచి, మీ జాతికు మీకు ఇచ్చిన సమాధానం దైవం విన్నాడు. ఆయన ఇప్పుడు మీ మీ వద్దకు పర్వతాల దూతను పంపించాడు. మీరు ఆదేశం ఇస్తే అతను పాలిస్తాడు అన్నారు. అంటే ఈ హదీసులు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తాయిఫ్కు సంబంధించిన ఘటన గురించి చెప్తున్నారు. అలా తోటలోకి వెళ్ళిన తర్వాత జిబ్రాహిల్ అలైహిస్సలాం వారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకి కనిపించి చెప్తారనమాట, అల్లా ఈ జాతి వారు మీకు చేసిన సమాధానాన్ని విన్నాడు, అందుకే నాతో పాటు రెండు పర్వతాల దైవదూతల్ని పంపించారు అని చెప్పేసి. అప్పుడు పర్వతాల దైవదూతలు ఏమంటారంటే, మీరు ఊ అన్నారంటే మేము ఈ జాతి వాళ్ళని రెండు పర్వతాల మధ్య వేసేసి నుజ్జు నుజ్జు చేసేసి చేయమంటే చేసేస్తాము అని చెప్పేసి. దానికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమన్నారు, లేదు, ఈ జాతి నుండి కేవలం అల్లాహనే ఆరాధించే సంతతి ఉనికిలోకి వస్తుంది అని నాకు అనిపిస్తుంది, అది మరెవరిని అల్లాహకు సాటి నిలబెట్టదు అని చెప్పేసి అన్నారు. సో అది ఓర్పు వహించడం అని చెప్తే దీని ద్వారా మనకేం తెలుస్తుంది, మనకి ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు, మనల్ని ఎవరైనా బాధ పెట్టినప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో నిజంగా చెప్పాలంటే నేను ఈ సంఘటన చదివినప్పుడల్లా, నాకు ఎవరైనా ఇస్లాం గురించి చెడుగా మాట్లాడిన వాళ్ళు కనిపించినప్పుడల్లా నేను కూడా అల్లా దగ్గర చేసే దువా ఏంటంటే, ఎవరైతే ఇస్లాంకి శత్రువులు ఉన్నారో, ఎవరైతే ఈరోజు ముస్లిమ్స్ని బాధ పెడుతున్నారో అల్లా వాళ్ళ సంతతిలో నుంచే నిన్ను ఆరాధించే వారిని తీసుకురా అని చెప్పేసి దువా చేస్తానండి. ఒక్కసారి ఆలోచించండి, వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి మనం వాళ్ళని అని, వాళ్ళు మన అల్లానే అన్నారని చెప్పేసి మనం వాళ్ళ దేవుళ్ళని అడి అనేసి ఆ గొడవ పెద్దదైద్ది తప్పించి ఎక్కడా ఆగదండి. దాన్ని ఎప్పుడు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంకరేజ్ చెయ్యలేదు. ఒక యహూదీ అంటే జ్యూస్ లేడీ మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంని ఎంత బాధ పెట్టింది. ఆయన బయట కనిపిస్తే తిట్టేది, ఆయన మీ ఆయన మీద నీళ్లు చల్లేది, గలీజ్ నీళ్లు. అలాగే ఆయన అన్నం తినేటప్పుడు విషం కూడా కలిపింది. కానీ ఆవిడకి హెల్త్ బాగోకపోతే మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన్ని చూ ఆవిడ్ని చూడటానికి కూడా వెళ్ళారు. ఆయన ఎప్పుడు కూడా నాన్ ముస్లిమ్స్ పట్ల ద్వేషం అన్నది చూపించలేదు. మరి ఆయన ఉమ్మత్ అయినా మనం ముస్లిమ్స్ ఎందుకు చూపిస్తున్నాము? మన మనం ఎందుకు కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము? వాళ్ళు ఏదో అన్నారని చెప్పేసి మనం కూడా వాళ్ళని అనడం ఎందుకు? దువా చెయ్యండి. ఫస్ట్ మనం పర్ఫెక్ట్గా ఉందాం, మనం అల్లా యొక్క ఖురాన్ హదీస్ దారిలో నడుద్దాం, మనం ఇస్లాంని పర్ఫెక్ట్గా ఫాలో అవుదాం. ఎవ్ నాకు తెలిసినంత వరకు ఎవరైతే ముస్లిమ్స్ ఈ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్లో బూతులు తిడుతూ ఉంటారో వేరే వాళ్ళని, వేరే మతస్థులని, వాళ్ళు ఎప్పటికీ నిజమైన ముస్లిమ్స్ కారండి. అలా చేసేవాళ్ళు ఎప్పటికీ ఇస్లాంని ఫాలో అవుతున్న వారు కాదు, ఖురాన్ని ఫాలో అవుతున్న వారు కాదు. ఎవరైతే నిజంగా ఖురాన్ని ఫాలో అవుతారో వాళ్ళు ఎప్పుడు ఇలాంటి పనులు అయితే చెయ్యరు. అంతేలే కానీ మనం అమలు చేయకుండా మనం మనకి ఇష్టం వచ్చినట్లు ఉండి లేదు నేను ముస్లింని అని చెప్తే వాళ్ళు ఏమంటారు, నువ్వేం చెప్తున్నావు, నువ్వేం చేస్తున్నావు అంటారు. వాళ్ళు ఖురాన్ హదీస్ త్వరగా చదవరు, కానీ ఒక ముస్లింని చూస్తారు, తను ఎలా ఉన్నాడు, తను ఎలా బిహేవ్ చేస్తున్నారు, దాన్ని బట్టే వాళ్ళు ఇస్లాం గురించి జడ్జ్ చేస్తారు. సో ఫస్ట్గా మనం ఒక ముస్లిం అంటే ఒక ఖురాన్ మరియు హదీస్ ద్వారా ఎలా ఉండాలో అలా మన జీవితాన్ని మనం గడపాలి. సో ఇదేనండి తాయిఫ్ యొక్క సంఘటన. అది విన్నప్పుడల్లా నాకు మీకు ఎప్పుడెప్పుడు చెప్పాలా అని అయితే అనిపించింది. నాకు ఆ సంఘటన ఎంత ఇష్టం అంటే అప్పుడు మన ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పడిన కష్టం చూ చూస్తే అసలు చాలా బాధగా అనిపించిద్ది. సో అది ఆయన జీవితంలో చాలా కఠినమైన రోజు. కానీ ఆ రోజు కూడా ఆయన ఎంత ఓర్పు వహించారో చూడండి. ఆయన జీవితం మనకు ఒక ఆదర్శం. ఆయన జీవితం ప్రకారమే మనం నడ నడుచుకోవాలి. ఆయన జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అందుకే ఆయన జీవిత చరిత్ర అందరూ ఒకసారి చదవండి తప్పకుండా. అల్లా సుబ్హానహు వతఆలా మనందరికీ ఓర్పుని ఇవ్వాలి అని చెప్పేసి అయితే నేను దువా చేసుకుంటున్నానండి. నా వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. ఈ మధ్య నా వీడియోస్కి వ్యూస్ కొంచెం తగ్గాయి, నేను కూడా పెట్టడం డిలే చేస్తున్నాను. సో ఇప్పుడు నుంచి కంటిన్యూగా అయితే ఇన్షాల్లా పెట్టాలి అని అనుకుంటున్నాను. వీడియోస్ని వేరే వాళ్ళకి షేర్ చేయండి. నా వీడియో ఎలా ఉందో నాకు కమెంట్స్లో చెప్పండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.